జ్యోతిష విశారద డాక్టర్ కె వేణుగోపాల్ అనేటువంటి నేను మీ అందరికీ నమస్కరిస్తూ, పవిత్ర భారతావని నిరంతరం వేదసారంతోనే ముందుకు సాగుతోంది. ఏకరూపముతో సవిస్తారంగా వెలిసినటువంటి ఈ వేద వాంగ్మయాన్ని వ్యాస మహర్షి చతుర్వేదాలుగా విభజించి వేదవ్యాసునిగా ప్రసిద్ధుడయ్యాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం అనేటువంటి నాలుగు వేదాలు అర్థం చేసుకోవాలంటే శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, కల్పము, జ్యోతిష్యం అనేటువంటి ఆరు షడంగాలు మనకు అవసరమయ్యాయి. వాటిని కూడా మన మన పెద్దవాళ్ళు, మన మహర్షులు మనకు అందించారు. ఇలా చతుర్వేదాలు, షడంగాలు, అష్టాదశ పురాణాలు, పంచమ వేదం అనబడేటువంటి మహాభారత ఇతిహాసం కూడా మనకు అందుబాటులోనికి వచ్చింది. ఇంతటి గొప్ప విస్తారమైనటువంటి వేద వాంగ్మయాన్ని, వేద భారతాన్ని మనమందరూ కూడా అనుసరించి ఈ వేద విజ్ఞానాన్ని ఆకలింపు చేసుకుని అభ్యసించి మన తరాల్ని, మన భావితరాల్ని కూడా పునీతం చేసుకోవాలి. ఈ మహత్తరమైనటువంటి యజ్ఞంలో మనమందరూ భాగస్వాములవుతామని, అవ్వాలని ఆశిస్తూ అందరికీ నమస్కారం.